The Chennai Shopping Mall Shravana Sambaram KG Sale Nakshi Jewelry Mela flat 50% off.
నమస్తే, నా పేరు N Subramanyam, Ayurveda specialist, Amrutham Ayurvedic hospital. చాలామంది బలహీనత అంటే ఏ బలహీనత అండి? పురుషుల్లో లైంగిక బలహీనత. ఈ సమస్య గురించి మాకు మరింత సమాచారం అందించండి అని కొన్ని చోట్ల అడుగుతున్నారు, ఫోన్లు చేస్తున్నారు. అసలు ఈ లైంగిక సమస్యలు ఎందుకు వస్తాయి? మీరు ఆరోగ్యకరంగా ఉండడానికి ఏ ప్రయత్నం చేస్తున్నారు? ఈ లైంగిక సమస్యలు రాకుండా ఉండాలంటే మీ ఆరోగ్యాన్ని ఎంత బాగా కాపాడుకుంటున్నారు? ఇక్కడ ఒక్కటి వినండి, ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చి, అంటే అనారోగ్య సమస్య ఎలాంటిదంటే షుగర్ కావచ్చు, బీపీ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, లేదా ఇంకేదైనా అజీర్ణం కావచ్చు, గ్యాస్ ట్రబుల్ కావచ్చు. చివరికి మీరు గ్యాస్ ట్రబుల్కు మందులు వేస్తున్నారు అని అంటే మీ యొక్క శరీరంలో మీ యొక్క రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది, మీ శరీరంలో లైంగిక శక్తి తగ్గిపోతుంది. మీరు ఎప్పుడైతే ఆ మందులు వాడడం మొదలుపెట్టారో అక్కడి నుంచి మీరు రోజు రోజుకు క్షీణించిపోయి ఒక సంవత్సరంకో రెండేళ్లకో అసలు నాకేం పని చేయటం లేదండి, లైంగికంగా నేను బలంగా లేకుండా పోతున్నాను, ఇంట్లో చాలా రకాల గొడవలు వస్తున్నాయి, లేకపోతే ఇంకేదైనా సమస్యలు, ఇలా ఆ చెప్పాల్సిన సమస్యలు కావవి, ఇలా చెప్పుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. అందుకని మీరు ఏం చేస్తున్నారు, మీరు కాపాడుకోవడానికి మీరు స్వయంగా ప్రయత్నాలు ఏం చేస్తున్నారు అనేది చాలా ముఖ్యం. చూడండి, ఆయుర్వేద జీవన విధానాన్ని ఆచరించడం ద్వారానే మనం రోగగ్రస్తం కాకుండా కాపాడుకోవచ్చు. ఇది మొట్టమొదట తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన పాయింట్. అసలు మరి ఆ జీవన విధానం ఏంటి అంటే మంచి ఆహారం. ఆ మంచి ఆహారాన్ని మీరు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా సేకరించుకొని తినడం ఇవి అవసరం అవుతుంది. కొన్ని మాత్రమే స్టోర్ చేసుకొని తినే ఉంటాయి, గింజ ధాన్యాలు స్టోర్ చేసుకుని తినే ఉంటాయి. అదే మీరు స్టోర్డ్ ప్యాకెడ్ ఫుడ్ అంటే ఆకుకూరలతో కానీ కూరగాయలతో కానీ పళ్ళుతో కానీ చేసినవి ఏవైనా ఈ ప్యాకెడ్ ఫుడ్ని మీరు తింటున్నారు అని అంటే మీ యొక్క లైంగిక శక్తి తగ్గిపోతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం చేసే తప్పుల వల్ల కొన్ని సమస్యలు వస్తాయి. ఎందుకంటే నా దగ్గరకు వస్తారు, మందులు అడుగుతారు, మందులు ఇస్తాం, నాకేం పని చేయలేదండి, మీరు ఇచ్చారు అస్సలు ఏం పని చేయలేదు, వృధా అయిపోయింది అని అంటుంటారు. కారణం ఏంటంటే వాళ్ళ శరీరం అంతా 1.25 లక్ష రోగాలకు పుట్టలాగా తయారైపోయి ఉంటుంది, 1.25 లక్ష సమస్యలు ఉంటాయి, వాళ్ళకు ఏ మందులు పనిచేయలేకపోతుంటుంది. అందుకని మీరు ఇలా చేసుకోండి అనగానే చాలామంది ఆ సగంలోనే ఆగిపోతున్నారు. ఒక శోధన చికిత్స చేసుకొని తర్వాత మందులు వాడండి అంటే లేదు. ఇంకొకటి ఏంటంటే తొందరగా ఫలితాలు వచ్చేయాలని అంటున్నారు. అలాంటి వాళ్లకు కొన్ని పవర్ఫుల్గా ఇవ్వాల్సి వస్తుంది. అప్పుడు వాళ్ళకు డబ్బులు ఎక్కువ ఖర్చు పెడతారు. ఆ ఖర్చు పెట్టినా సరే దాంతో ఫలితాలు రావటం లేదు. రానప్పుడు ఏమవుతుందని అంటే డబ్బులు వృధా అయిపోతున్నాయని చెప్పని అక్కడితో ఆగిపోతుంటారు. అందుకని మీరేం చేయాలంటే చిన్న చిన్న చికిత్సలతోనే మొదలు పెట్టాలి. అంటే ముందు మీరు మీ శరీరాన్ని శుద్ధి చేసుకోవడం, అంటే లోపల చెడు పదార్థాలు పేరుకున్న వాటిని అన్నిటినీ ముందు మీరు బయటికి పంపించి మీ శరీరంలో ఉండే ప్రతి కణజాలము యవ్వనంగా, ఉత్సాహంగా, ఆరోగ్యకరంగా, మంచి రోగ నిరోధక వ్యవస్థను కలిగి ఉండే విధంగా మీరు తయారు చేయగలిగితే అప్పుడు మీకు లైంగికంగా ఏ ఔషధాన్ని వాడినా కూడా మీ శరీరం సపోర్ట్ చేయగలుగుతుంది. లేకపోతే మీకు ఈ మందులు ఏవి ఇచ్చినా, అంటే నేను వాడండి, ఇది వాడండి, సఫేద్ ముసలి వాడండి, అశ్వగంధ వాడండి, కౌంచబీజాలు వాడండి, ఖాళీ ముసలి వాడండి, నేలతాటి దుంపలు అంటారు, వీటిని వాడండి అని అంటే ఇవన్నీ పనిచేసేవే. కానీ కొంతమందిలో బాగా పనిచేస్తున్నాయి, కొంతమందిలో పనిచేయడం లేదు. కారణం ఏంటంటే వాళ్ళ శరీరం దాన్ని ఉపయోగించుకోవడానికి అనుకూలంగా లేకుండా పోయింది. మరి ఏదైనా చికిత్స చెప్తే అమ్మో మాకు చేసుకోవడానికి సమయం లేదండి, కనీసం చివరికి రోజు ఆయిల్తో మర్దం చేసుకుని స్నానం చేయండి, ఒక్క పావు గంట కేటాయించండి అంటే అది కూడా చేసుకోలేకపోతున్నారు. మరి ఇలాంటి వాళ్లకు కేవలం మందులతో ఎలా అద్భుతంగా చేయగలుగుతాం? మీరు ఈ విషయాన్ని బాగా దృష్టిలో పెట్టుకొని ముందు మీ శరీరాన్ని ఆరోగ్యకరంగా కాపాడుకోవడానికి మందులతో వాడడం కాకుండా, అంటే నేను అనేది ఏంటంటే ఈ యొక్క కెమికల్స్తో తయారు చేసిన మందులు, మీరు సహసిద్ధంగా మీకు జ్వరం వచ్చింది, మంచి తిప్పతీగ వాడండి, మంచి నేల ఉసిరి వాడండి, లేకపోతే నేల వేము వాడండి, ఎంత అద్భుతంగా తగ్గుతుంది. అవి తగ్గడమే కాకుండా మీ శరీరాన్ని ఆరోగ్యకరంగా చేయగలుగుతాయి, మీ శరీరంలో దోషాలు పేరుకోకుండా కాపాడగలుగుతాయి. ఇంకోటంటే మీరు రోజు ఆహారం తీసుకుంటే అవి జీర్ణమయ్యి ఉపయోగపడి వృధా పదార్థాలు ఎలా బయటకు వెళ్ళిపోతాయో, మీరు ఏ పదార్థం తీసుకున్నా మీ శరీరం ఉపయోగించుకొని ఆ వృధా అయ్యే పదార్థాలు బయటకు వెళ్ళేటట్టు చేసుకోవడం సరైన విధానం. ఇది చేసుకోకుండా మొత్తం నింపుతూ పోతూ ఉంటే, అన్ని మందులు వేసి మీ పొట్టలో నింపేస్తూ ఉంటే మీ శరీరంలో ఇవన్నీ పేరుకోపోతే ఇదంతా కూడా ఒక 100 రకాల గింజల్ని మొత్తం ఒక గంపలోకి వేసేస్తే కలగూర గంప ఎలా అయిపోతుంది, తర్వాత దాన్ని వేరు చేయలేం. అలా మీ శరీరం తయారైపోతే అప్పుడు మీకు ఏ మందులు ఇచ్చినా ఎలాంటి పదార్థాలు ఇచ్చినా పని చెయ్యవు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అందుకని మీరు ఎంత సంపాదించాలనుకున్నా ఆరోగ్యం మీద కొంతైనా మీరు దృష్టి పెట్టగలిగితేనే ఈ లైంగిక శక్తిని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే మీరు ఇక్కడ ఈ డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు బాగాలేదు, ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, ఆయన ఇచ్చింది బాగాలేదు, ఇంకో దగ్గరికి వెళ్తారు, ఇంకొక ఆయన ఇంకొక వాళ్ళు ఏదో చికిత్స చేశారు, అక్కడ బాగాలేదు, మళ్ళీ ఆ తర్వాత మీకు ఏం చేసుకోవాలో ఒక ప్రశ్న మిగిలిపోతుంది.
అంటే అప్పుడు డాక్టర్లు మోసం చేశారా, లేకపోతే మీరు వేసుకున్న మందులు బాగాలేదా, లేకపోతే మీరే బాగాలేదా? ఇక్కడ ఏంటంటే మీకు ఆరోగ్యకరంగా తయారు చేయడానికి మీకు చిన్నపాటి మీ యొక్క రుచి తెలుసుకోగలిగే, మీ నాలుకలో రుచి తెలుసుకోగలిగే గుణం ఉన్నప్పుడు కొద్దిగా ఇచ్చినా కూడా ఆ టేస్ట్ వెంటనే గుర్తుపట్టగలుగుతారు. మీ నాలుకలో టేస్ట్ బడ్స్ అనేది లేకపోతే మీకు చాలా ఇచ్చినా కూడా దాంతో కారం తెలియలేదండి, నాకు తీపి తెలియట్లేదని అంటుంటారు. అందుకని కొంతమంది టీ తాగితే, కొంతమంది ఒకే టైప్ టీ ఇస్తే కొంతమంది నాకు షుగర్ ఎక్కువ ఉందంటారు, కొంతమంది తక్కువ ఉందంటారు. అంటే ఏంటి, టేస్ట్ బడ్స్ కూడా సక్రమంగా పనిచేయట్లేదు. అట్లాగే లోపల ప్రతి ఆర్గాన్లోని వాటి యొక్క విధానం కూడా మారిపోయి ఉంటుంది. కాబట్టి మీ శరీరాన్ని శుద్ధి చేసుకోవడం అంటే 15 రోజులకు ఒక్కసారైనా సరే విరేచనానికి వేసుకోవడం. ఇది ఎవరు యవ్వనవంతులు అంటే 25-30 ఏళ్ళ వయసు ఉండేవాళ్ళు. ఇంకా 30 ఏళ్ళు దాటి ఉన్నట్లయితే శోధన చికిత్సలు చేసుకుంటుండాలి. ఈ విరేచన చికిత్స అంటే కేవలం అంటే విరేచనం అంటే 15 రోజులకు ఒకసారో, 20 రోజులకు ఒకసారో, నెల రోజులకు ఒకసారి అయినా సరే ఏదైనా విరేచనానికి అంటే ఒక మనకు విరేచనాలు అంటే 3 రకాలు ఉంటాయి. మృదు విరేచనము, మధ్యమ విరేచనము, తీవ్ర విరేచనం. అంటే తీవ్ర విరేచనాలు ఒక 5-6 సార్లు విరేచనాలు అయిపోవాలి, మొత్తం మీ పొట్టంతా ఖాళీ అయిపోవాలి, మీ శరీరంలో పేరుకున్న మలినాలన్నీ, ఆ యొక్క దుర్వాసన వచ్చే పదార్థాలన్నీ కూడా బయటకు వెళ్ళిపోవాలి. అంటే మీరు విరేచనానికి వేసుకున్నప్పుడు మీ మలం దుర్వాసన వస్తుందంటే మీరు అనారోగ్య సమస్యతో, లేకపోతే మీరు ఆరోగ్యంగానే ఉండొచ్చు, కానీ లోపల మీ యొక్క ఆర్గాన్స్ అనారోగ్యంగా తయారవుతున్నాయని అర్థమని చెప్పొచ్చు. అంటే మీకు సాధారణ భాషలో అర్థమయ్యే విధంగా చెప్తున్నా. ఈ యొక్క టాక్సిన్స్ అంటారు దీన్ని. ఈ టాక్సిన్స్ని ఎప్పటికప్పుడు మీ శరీరం నుంచి బయటికి పంపిస్తుండాలి. ఇలా పంపిస్తేనే మీకు ఏ మందులు ఇచ్చినా ఏ ఆహార పదార్థమైనా సక్రమంగా శోషించుకోబడుతుంది. మీ శరీర కణజాలం మీరిచ్చిన మంచి పోషకాహారాన్ని శోషించుకోగలుగుతుంది. లేని పక్షంలో మీరిచ్చిన ఎంత మంచి పదార్థమైనా కూడా వృధా అయిపోతుంది. అలా చేస్తూ మీరు ఈ యొక్క లైంగిక పటుత్వాన్ని పెంచగలిగే పదార్థాలని, ముఖ్యంగా మనకు మినుములు మన ఆహారంలో అద్భుతంగా పనిచేసేది. అందుకనే మినపట్లు అంటారు, మినప ఇడ్లీలు అంటారు. అసలు పెళ్ళైన వాళ్లకు వెంటనే మినప ఇడ్లీలు కానీ కేవలం మినప పిండితోనే గుడ్డలో వేసి చేసిన ఇడ్లీలతో వాళ్ళు వండి పెడుతుంటారు. ఇది ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు ఏంటంటే హోటల్లో ఉండే ఇడ్లీలు తీసుకొచ్చి పెడుతున్నారు. ఇలా కాకుండా మినప పిండిని అంటే పొట్టుతో సహా, ఇంకోటంటే అవి కూడాను కెమికల్స్ వేసి స్టోర్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే పురుగు పట్టేస్తున్నాయి, ఆర్గానిక్గా ఉంటే పురుగు పట్టేస్తున్నాయి. ఆ కెమికల్ యొక్క ప్రభావం కూడా చాలా ఉంటుంది. కాబట్టి కొంచెం మంచి గింజలు సేకరించుకునే వాటి మినప ఇడ్లీలతో మొదలుపెట్టండి. ఇది యవ్వనవంతులకు చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత మీకు అశ్వగంధను, లేకపోతే కౌంచ బీజాలు, లేకపోతే వీటన్నిటిని కలిపిండేవి శతావరి ఇలాంటివి, అంటే మీకు మార్కెట్లో కూడా కొన్ని లేహాలు కూడా దొరుకుతున్నాయి. ఈ షుగర్ లాంటివి లేని వాళ్ళకైతే లేహాలు దొరుకుతున్నాయి. లేహాలు మీరు తీసుకొని ఉపయోగించుకోగలిగిన చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇవి పని చేయడం లేదనంటే మీ శరీరాన్ని పూర్తిగా వమన విరేచనాలతో శుద్ధి చేసిన తర్వాతనే మీకు ఏదైనా ఔషధాలు ఇస్తే పనిచేస్తాయి. కాబట్టి అలా చేయించుకొని అప్పుడు మందులు వాడండి. అప్పుడు మీ యొక్క లైంగిక పటుత్వాన్ని పెంచుకునే అవకాశం ఉంటుంది. ఇదంతా సాధారణంగా అర్థమయ్యే రీతిలో మీకు ఒక బేసిక్గా చెప్పిన ఇన్ఫర్మేషన్ అండి. మీరు మళ్ళీ దీంతో పెద్ద సైన్స్ని వెతకండి, సైన్స్ దీంతో ఏమీ ఉండదు. సైన్స్ అనేది టీచింగ్ చేయాల్సిన వాళ్ళకి, స్టూడెంట్స్కు అట్లాంటి వాళ్ళకి చెప్పేది కాబట్టి సాధారణంగా ఉపయోగించుకునే వాళ్ళకి ఒక బేసిక్ ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చాను. దీన్ని ఉపయోగించుకొని మీరు మంచి లైంగిక పటుత్వాన్ని పెంచుకొని మంచి ఆరోగ్యకరంగా మంచి జీవనాన్ని గడపండి. నమస్తే.